హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో ఇత్తడి రాగి సామాన్లు అనేది విగ్రహాలు అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి కదా. వాటిని అయితే మనం సింపుల్గా ఎలా క్లీనింగ్ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. నేనైతే మా విగ్రహాలు, దీపారాధనలు, వెండి దీపారాధనలు, ఇత్తడి విగ్రహాలు అన్నీ అనేది మొత్తము దేవుడి సామాన్లు ఎలా తొందరగా క్లీనింగ్ చేసుకోవాలి, మనకు ఈజీగా ఎలా అయిపోవాలి అనేది నేను చిన్న వీడియో అనేది చేస్తున్నానండి. తప్పకుండా అందరు చూడండి, ప్రతి ఒక్క లేడీకి ఉపయోగపడుతుంది అనమాట. మనం తీసుకుంటున్నాం ఒక బకెట్లోకి మనకు సగం వరకు వాటర్ అయితే తీసుకున్నాను చూడండి, ఇంతవరకు అయితే వాటర్ తీసుకున్నానండి. ఇది మంచి బకెటేను. దీంట్లోకి నేను సముద్రపు ఉప్పు అంటారు కదా, కల్లుప్పు, అదైతే ఒక రెండు స్పూన్లు కల్లుప్పు తీసుకుంటున్నానండి. ఇది నిమ్ముప్పు అండి. నిమ్ముప్పు అయితే ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. ఒక ఒక ఒకటిన్నర స్పూన్ అనేది వేసుకున్నాను అనమాట నిమ్ముప్పు. ఇది ప్రతి దగ్గర దొరుకుతుందండి, ప్రతి ఒక్క చిల్లర అంగట్లో కానీ దొరుకుతుంది. చాలా తక్కువ అమౌంట్కే మనకనేది వచ్చేస్తుంది. కొద్దిగా అయితే మనం విమ్ లిక్విడ్ అనేది వేస్తున్నానండి. విమ్ లిక్విడ్ అన్నా వేసుకోండి, లేదు అంటే మీరు సర్ఫ్ ఉంటే సర్ఫ్ అవైలబుల్గా ఉంటే సర్ఫ్ అన్నా వేసుకోండి. ఒక్క స్పూన్ అయితే చాలన్నమాట. చూడండి, ఇవి మూడు అనేది మనం నీట్గా కలిపేద్దాం. ఈ మూడు ఐటమ్స్ని బాగా కలిపేసుకుందామంటే ఈ మూడు ఐటమ్సే అండి మెయిన్ ఐటమ్స్. వీటితోనే మనము ఎలా క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుందామో చూద్దాం. చూడండి, ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ కొద్దిగా పెద్దగా పెద్దవిగా ఉండే ఐటమ్స్ అనేది వేస్తాను, తర్వాత చిన్న చిన్న వేసుకుందాం. చూడండి, వెండి విగ్రహం అన్నమాట. వెండిది వెంకటేశ్వర స్వామి చాలా బ్లాక్గా అయిపోయారు. మీకు చూపించాలని నేను రెండు వారాల నుంచి అయితే క్లీనింగ్ చేయలేదు, ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను.
అసలు పచ్చిమిరపకాయ ఉంది.
అలాగే లక్ష్మీదేవి విగ్రహము ఫస్ట్ వీటిని అనేది చేసేసుకుందాం, తర్వాత కొరవంటి కూడా నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీగా ఒక రెండు నిమిషాల్లో అనేది మనకు ఈజీగా క్లీనింగ్ అయిపోతుందండి. అంత క్విక్గా మనకు ఏ ఐటెం వల్ల మనకు క్లీనింగ్ అవ్వదు, దీనివల్ల చాలా నీట్గా క్లీనింగ్ అయిపోతుంది. రెండు నిమిషాలు దీంట్లోనే అలాగే ఉంచేసేయండి. మీరే చూడండి ఎంత నీట్గా చూడండి, వాటర్ అనేది చూడండి ఇందాక ఎలా ఉన్నాయి, ఇప్పుడు అనేది ఎలా ఉన్నాయి. ఇలాగ నీట్గా అనేది మనకు క్లీనింగ్ అయిపోతుందండి. చూడండి, ఇలా నీట్గా అనేది మనకు నీట్ చాలా వరకు అయితే పోయేసింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా పీతాంబరితో జస్ట్ ఇలా తీసుకోండి. ఊరికే అలా మీరు గట్టిగా కనుక రుద్దన అవసరం లేదండి.
ఇలా రబ్ చేసి వదిలేసేసేయండి చాలు. మనకు దీని లోపల లైన్స్లలో వాటిలో అంతా మురిగి ఉంటుంది కదండి, ఆ మురికితో సహా నీట్గా అనేది మనకి పోయేస్తుంది అనమాట. చూడండి, జస్ట్ అలా అండి. నెక్స్ట్ అలాగే మనం లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా అలాగే క్లీన్ చేసేసుకుంటామండి. ఇది క్లీన్ చేసేటప్పటికి ఈ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, చూడండి, ఈ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, అవి మొత్తం అనేది వాటర్లో వేసేద్దాం. దేవుడికి వాటర్ పెట్టే గ్లాస్ అనమాట. చుట్టూరు చూడండి ఎట్లా గారలాగా అయిపోయిందో, అవి అంతా మొత్తం వేసేసుకుందాము. అలాగే దేవుళ్ళకు ప్రసాదాలు పెట్టే బౌల్స్ అనమాట ఇవి, ఇవి కూడా వేసేసుకుందాం. మనం చేసేటప్పటికి కొద్దిసేపు నానతాయి అన్నమాట. మనకు నానినప్పుడు తొందరగా అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా నీట్గా రబ్ చేసాం కదా, ఇప్పుడు ఇదే వాటర్తో ఒకసారి క్లీన్ చేస్తున్నాం. ఇప్పుడు ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకుని వస్తాను. చూడండి, ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఒక జాకెట్ క్లాత్ ఒకటి తీసుకోండి, కాటన్ది. దాంతో నీట్గా చెమ్మ అనేది లేకోకుండా నీట్గా అనేది తుడుచుకుని వేసేయండి. ఇలా ఈ నీళ్ళతో వాష్ చేసుకోవడం వల్ల మనకు లోపల వరకు అనేది డస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ డస్ట్ పార్టికల్స్ అనేది మీకు నీట్గా క్లీన్ అవుతాయండి. మనం పైన పైనే అనేది మనం దుద్దగలుగుతాం, లోపల వరకు అనేది మనం క్లీనింగ్ చేయలేం కదా. లోపల వరకు మనం అనేది క్లీనింగ్ అనేది చేయలేం కదా. ఆ క్లీనింగ్ అనేది ఈ వాటర్లో వేసినప్పుడు బాగా నాని క్లీన్ అవుతుంది అన్నమాట. చూడండి, ఈ బ్యాక్ సైడ్లో కూడా చూడండి ఎంత నీట్గా అనేది మనకు వచ్చింది. ఈ బ్యాక్ కూడా మనం నీట్గా కడుక్కోండి. అలాగే ఈ లోపల చూసారా ఎంత మట్టి ఉంటుందంటే, చూడండి లోపల ఈ హోల్ లోపల కూడా చాలా మట్టి అనేది ఉంటుందండి. అది మొత్తం మనకు క్లీన్ అయిపోయేసి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మీరు పదిహేను రోజులకు కానీ నెలకు ఒకసారి కానీ ఇలా చేసుకోవడం వల్ల మీకు విగ్రహాలు అనేది పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి, అంత నీట్గా ఉంటాయన్నమాట. ఇందాక మనకి విగ్రహం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ఇంత నీట్గా మనకు అనేది విగ్రహాలు అనేది వస్తాయన్నమాట. ఇప్పుడు మనం చిన్న విగ్రహాలు కూడా ఇలాగే క్లీనింగ్ చేసుకుందాం. చూడండి, బౌల్ ఇందాక నేను నీళ్ళల్లో వేసేటప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది.
ప్రతి ఒక్కటి అంటే మనం అసలు పీతాంబరి వేయకముందే ఈ విధంగా అనేది మనకు ఎగ్జాక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ వాటర్ వల్ల ఇంత నీట్గా అనేది వస్తాయి అన్నమాట. మనం ఆరామ్సే కూర్చొని మనం చేసుకోవచ్చు. ఈ పీతాంబరి వేయడం వల్ల ఏంటంటే ఆ షైనింగ్ అనేది అలాగే నిలిచి ఉంటుందన్నమాట. మనం పదిహేను రోజుల వరకు మనం అనేది ఇంకా క్లీనింగ్ అనేది చేసుకునే అవసరం లేదు. అలాగా ఇలాగ మనం ప్రతి ఒక్కసారి చేసి నీట్గా క్లీనింగ్ చేసేసి పెట్టేసేసామంటే మనం పండగలప్పుడు అలాగే తీసేసుకునేసి వాడేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉంది, నచ్చిందా? ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంది, ఎలా వచ్చాయో మీరే కామెంట్ రూపంలో తెలియజేస్తారు. నేను వీటిని ఇప్పుడే మీకు పక్కన ఇంకొక బకెట్లోకి వాటర్ వేసుకొని కూడా నేను క్లీనింగ్ బకెట్లో వేసి చూపిస్తాను. క్లీనింగ్ చేసుకున్న ప్రతి ఐటెంని ఇలా ఇంకొక బకెట్ వాటర్లో అనేది వేసేసుకునేసేయండి. అంటే ప్రతిసారి కుళాయి దగ్గరికి పోయే పని లేకోకుండా ఒక్కసారిగా అనేది మనం తీసేసుకునేసి క్లీనింగ్ అనేది చేసేసుకునేసేయచ్చు అనమాట. ఇలా నీట్గా మనం ఒక దగ్గర కూర్చునేసి నీట్గా అనేది చేసేసుకోవచ్చు. హాల్లో అట్లా టీవీ చూస్తా అట్లా నైస్గా అనేది మనం అనేది పని అనేది చేసేసుకోవచ్చు. జస్ట్ పదిహేను నిమిషాల్లో అనేది మనకు పని మొత్తం అనేది అయిపోతుందండి. ఎంత నీట్గా మీకు ఏ ఒక్కరు చూపియరని అనుకుంటున్నాను నేను. ఒక్కసారి అయితే చూడండి, ఒక్కసారి అయితే చూడండి. మీకు నచ్చింది అనుకుంటే మన ఛానల్ అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఊరికి అలా పై పైన దుద్దుతున్నానంటే చాలా సింపుల్గా. ఇప్పుడైతే మనకు కప్పులు అయిపోయేసాయి కదండి. అలాగే విగ్రహాలు అనేది చూద్దాం ఎలా వచ్చాయో. చూడండి, మీ ముందే నేను నీళ్ళలో నుంచి తీస్తున్నాను. చూడండి ఇందాక ఎలా ఉన్నాయో నీళ్ళలో వేసేటప్పుడు, ఇప్పుడు ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. ఇప్పుడు వీటిని అంతా మనం కొద్దిగా పీతాంబరి వేసుకుంటూ క్లీన్ చేసేసుకుందాం. చూడండి అట్లా వేయంగానే అట్లా మీనాక్షిదేవి ఎంత చక్కగా అనేది వచ్చేసిందో. మనకు ఆంజనేయ స్వామి గంట చూడండి ఇందాక ఎంత బ్లాక్గా ఉండిందో, ఇప్పుడు ఎంత క్వాలిటీగా ఎంత బాగా వచ్చిందో. అవన్నీ క్లీన్ చేసాం కదండి. దీపారాధన దీపారాధన నూనె జుట్టు ఉంటుంది కదా, ఫస్ట్ గుడ్డతో అనేది క్లీన్ చేసుకునేసేయండి. ఆయిల్ అంతా క్లీన్ తీసి చేసేసి ఇవి కూడా ఆ నీళ్ళలోనే వేసి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ నూనె జిడ్డు లేకుండా చూసుకోండి. దీపాలు లాస్ట్లో వేసుకున్నామంటే మీకు అనేది అన్ని వస్తువులకు అనేది జిడ్డు పట్టకోకుండా ఉంటుందండి. దానికనే నేను దీపాలు అనేది లాస్ట్లో వేస్తున్నాను. ఈ దేవుడి విగ్రహాలంతా మనం చేసేసుకునేసి తుడిచేసి మనం బొట్లు అవి పెట్టుకునేటప్పటికి మనకు ఈ దీపాలు అనేది రెడీ అయిపోతాయి.
అలాగే ప్లేట్లలో కూడా కొద్దిగా నూనె అనేది ఉంటుంది, ఇదంతా తుడిచేసుకునేసేయండి. ఇప్పుడు వీటిని ఆ నీళ్ళలో వేసేద్దాం. చూడండి, మన విగ్రహాలంతా ఎంత నీట్గా తళతళ అని మెరుస్తున్నాయో. ఇంత చక్కగా మీరు తయారు చేయాలి, ఎలా వస్తాయి అని అనుకుంటున్నారా? మన వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎంత ఈజీగా అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంత ఈజీగా మనం ఇలా క్లీనింగ్ చేసుకోవచ్చు అనేది మీకు అందరికీ తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం విగ్రహాలకంతా బొట్లు అనేది పెట్టేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, మనం దేవుడింట్లో విగ్రహాలని ఎంత నీట్గా ఒక రెండు స్పూన్ల నిమ్ముప్పు సహాయంతో ఎంత నీట్గానే చేసుకున్నాము, ఎంత తళతళ అని మెరుస్తూ ఉన్నాయో. మీకు వీడియోలకైతే ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే కామెంట్ రూపంలో మధ్య నాకు ఫో తెలియజేస్తారు. చాలా అంటే చాలా నీట్గా వచ్చాయండి. అంత చక్కగా అనేది అసలు విగ్రహాలు అయితే నవ్వుతున్నట్టుగా కనిపిస్తున్నాయి అన్నమాట. అంత నీట్గా వచ్చాయి. మనం నీట్గా క్లీన్ చేసుకునేసి పసుపు గంధము కుంకుమతో అనేది అమ్మవార్లని స్వామివార్లని ఇలా నీట్గా అనేది అరేంజ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం దేవుడి ఇంట్లో అనేది పెట్టేసుకుందాం. చూడండి, దీపారాధన కూడా ఎంత చక్కగా అనేది వచ్చాయో. దీపాలు అయితే పెట్టేసాము. అలాగే అమ్మవార్లకి శుక్రవారం రోజు మనం పూజ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. మనం ప్రతిసారి పాలు, పసుపు, కుంకుమ, గంధంతో చేసుకుంటాం కదా. చేసుకున్న తర్వాత మీరు నెలకు ఒక్కసారి అనేది ఇలా క్లీనింగ్ అనేది చేసుకోండి. విగ్రహాల్లో డస్ట్ అనేది లేకోకుండా మీకు నీట్గా అనేది వస్తుందండి. పదిహేను రోజులకు ఒకసారి ఇలా మీరు అభిషేకం అనేది చేసుకున్నా కానీ సరిపోతుందండి. అంత చక్కగా ఉంటాయి. ఈ వీడియో అనేది చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని మోటివేషన్ చేయండి.